జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం పౌర్ణమి అమావాస్య తిథుల్లో ప్రయాణం చేయకూడదా, దాని గురించి ఏ ఏ దిక్కులకి ఏ తిథుల్లో వెళ్ళొచ్చో వెళ్ళకూడదో మనం తెలుసుకుందాము. నవమి పాడ్యమి తిథుల్లో తూర్పు దిక్కుకు వెళ్ళరాదు. దశమి విదియా తిథుల్లో ఉత్తరానికి ప్రయాణించరాదు. ఏకాదశి తదియా తిథుల్లో ఆగ్నేయానికి వెళ్ళరాదు. చవితి ద్వాదశి తిథుల్లో నైరుతికి ప్రయాణించకూడదు. పూర్ణిమ సప్తమి తిథుల్లో వాయువ్యానికి ప్రయాణించకూడదు. అమావాస్య అష్టమి తిథుల్లో ఈశాన్యానికి ప్రయాణించకూడదు అని మన శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ఈ దిక్కులకి ఆయా తిథుల్లో వెళ్ళాల్సి వస్తే దైవారాధన చేసుకొని, అంటే దేవుడికి పూజ చేసుకొని స్వామి అనుగ్రహంతో మనం ప్రయాణాన్ని మొదలు పెట్టుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.